ప్రతి సంవత్సరం పితృపక్షం రాగానే మనం పిండ ప్రదానం చేసి పితృదేవతలకు స్మరించుకుంటాం. పిండం పెట్టేటప్పుడు ఒక ముఖ్యమైన సాంప్రదాయం ఉంది. కాకిని పిలిచి పిండం తినమని చెప్పడం. కానీ మనలో చాలా మందికి ఒక సందేహం వస్తుంది. ఎందుకు కేవలం కాకిని పిలుస్తారు? దానికి ఏమైనా కథ ఉందా? మరియు కాకి రాకపోతే ఏం చేయాలి? ఇప్పుడు ఈ విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. కాకికి ఎందుకు పిలుస్తారు? మన పితృలోకం అంటే యమలోకానికి సంబంధించినది. గరుడ పురాణం, మహాభారతం వంటి గ్రంథాల్లో కాకిని యమదూత స్వరూపం అని పేర్కొన్నాము. మనం ఇచ్చిన పిండ ప్రదాన్ని, నైవేద్యాన్ని కాకి తింటే అది యమలోకానికి చేరినట్లే అని నమ్మకం. శాస్త్రాల్లో కాకశ్చ పితృకాముక అని ఒక పదం ఉంది. అంటే కాకి పితృదేవతల కోసమే ఆకలితో ఎదురు చూస్తుంటుంది. అందుకే కాకి ముందుగా వచ్చి తింటే అది పితృదేవతల ఆశీర్వాద సూచనగా భావిస్తారు. కాకి వస్తే తింటే అది మన పితృదేవతలు స్వీకరించినట్లు భావించాలి. కాకి రాకపోతే లేదా కాకి తినకపోతే పితృదేవతలు సంతోషించలేదని, ఇంకా శ్రద్ధతో తర్పణం చేయాలని సూచనగా తీసుకుంటారు. కథ వర్ణన. ఒక గ్రామంలో రామయ్య అనే భక్తుడు ఉండేవాడు. ప్రతి సంవత్సరం పితృపక్షం రాగానే పిండ ప్రదానం చాలా శ్రద్ధగా చేసేవాడు. ఆయన ఎప్పుడూ కాకి పిలిచేవాడు. కాకి వచ్చి పిండం తింటే అది పితృదేవతలు సంతోషంగా తిన్నారని నమ్మేవాడు. కానీ ఒక సంవత్సరం కొంతసేపు ఎదురు చూసి, ఎంతసేపు ఎదురు చూసినా కాకి మాత్రం రాలేదు. ఆందోళనతో తన మనసులో అనుకున్నాడు, అయ్యో, నా తర్పణం వృధా అయ్యిందా? నా పితృదేవతలు కోపంగా ఉన్నారా? ఆ సమయంలో గ్రామంలోని పెద్దవారొకరు రామయ్యకు చెప్పారు, కాకి రాకపోతే ఏం చేయాలి? రామయ్య, భయపడవద్దు. కాకి రాకపోవడం అనేది తప్పనిసరిగా పితృదేవతలు కోపంగా ఉన్నారనేది కాదు. ఎందుకంటే పిండ ప్రదానం చేసే సమయంలో మన భక్తి, మన సంకల్పమే ప్రధానమైనది. కాకి రాకపోతే ఈ కింది పరిష్కారాలు చేయాలి. గోమాతకు పిండం ఇవ్వాలి. శాస్త్ర ప్రకారం పిండ ప్రదానం గోమాతకు చేరితే అది కూడా పితృదేవతలకు చేరినట్టే. దహన వృత్తి ఉన్నవారికి, అనాథలకు లేదా బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. కాకి తినకపోయినా మానవులకు ఇచ్చే దానం ద్వారా పితృదేవతలు సంతోషిస్తారు. నీటిలో ప్రవహింపజేసే తీర్థప్రసాదం. పిండాన్ని పవిత్ర జలంలో గంగా, గోదావరి లేదా ఇంటి దగ్గర వాగు, తీర్థం వదిలితే అది పితృలోకానికి చేరుతుంది అని శాస్త్ర నిబంధన.
అదే రోజున సాయంత్రం దీపం వెలిగించి ప్రార్థన చేయాలి. నా పితృదేవతలు సంతోషంగా ఉండాలి, నాకు ఆశీర్వదించాలి అని హృదయపూర్వకంగా ప్రార్థించాలి. చేయకూడనివి: భయపడకూడదు. నా పితృదేవతలు కోపంగా ఉన్నారు అని అనుకోకూడదు. పిండాన్ని వ్యర్థంగా పారేయకూడదు. ఇంకా ఇప్పుడు చూసుకుంటే, అందువల్ల స్నేహితులారా, కాకిని పిలిచి పిండం తినిపించటం అంటే కేవలం ఆహారం ఇవ్వడం కాదు, అది మన పితృదేవతలు స్వీకరించే సూచన. కాకి రాకపోయినా మనం గోమాతకు, బ్రాహ్మణులకు లేదా పవిత్ర జలానికి సమర్పించినా అది పితృదేవతల వరకు చేరుతుంది. ముఖ్యమైన మన హృదయపూర్వక శ్రద్ధ, భక్తి. మన శ్రద్ధను చూసి పితృదేవతలు తప్పకుండా కృప చూపిస్తారు.